పోతా ఉన్నారు. సో what next మాజీ సీఎం ఆయన భవిష్యత్ ఏంటి?
ఇప్పుడు ప్రతిపక్ష హోదా ప్రతిపక్ష హోదా
అటు బీజేపీలోకి వెళ్ళ వెళ్ళలేక, ఇటు ఇండియా కూటమిలోకి వెళ్ళలేక
అదే ఇప్పుడు పాపం అటు ఇటు సతమతం అయిపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఊపిరి ఆడటం లేదు సార్. అతని మానసిక ఆందోళన మీరు చూస్తున్నారు. ఈరోజు ప్రెస్ మీట్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది మన ఇంట్లో చాక్లెట్ బిస్కెట్ కాదు సార్ ప్రతిపక్ష హోదా అడగగానే ఇచ్చేయడానికి. దానికి దానికంటూ రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి, దాన్ని బట్టే ఇస్తారు. ఇదివరకు మా బీజేపీ అధికార ప్రతినిధి గారు చెప్పినట్టుగా ఇదివరకు జగన్మోహన్ రెడ్డి గారి నోటి నుంచే వచ్చింది ప్రతిపక్ష హోదా తనకు నెంబర్ ఎంత ఉండాలి అసెంబ్లీలో అనేది. ఆయనకు ఆ నెంబర్ లేదు కాబట్టి ప్రతిపక్ష హోదా రాదు. ప్రతిపక్ష హోదా ఎవరు ఇస్తారు? ప్రజలు ఇస్తారు. ఎప్పుడు ఇస్తారు? ప్రజల తరఫున మాట్లాడితే. మొన్న మనకి వరదలు వచ్చినాయి. వరదలు వచ్చినప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలు, ఈ వైసీపీ బాస్ ఎక్కడున్నాడండి? janasena ఎమ్మెల్యేలు, tdp ఎమ్మెల్యేలు, బీజేపీ ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు కూడా ఆ సంబంధిత అధికారుల్ని వెంటేసుకొని ప్రతి ఒక్కరు ప్రజల దగ్గరికి వెళ్ళారు. నేరుగా అక్కడ పరిసర ప్రాంతాలని పరిశీలించి అక్కడ కావాల్సిన ఇమీడియట్ అసిస్టెన్స్ ఏదైతే ఉందో, మెడికల్ అసిస్టెన్స్ కానీ, అలాగే ఫుడ్ కానీ, లేకపోతే ఇంకోటి ఇంకోటి కానీ ప్రతిదీ కూడా అందించే ప్రయత్నం చేశారు. ప్రతిపక్ష నాయకుడిగా, ప్రతిపక్ష హోదా కోరుకునే వ్యక్తిగా ఇతను ఏం చేశాడో ఒకసారి చెప్పమనండి. అలాగే లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతున్నారు. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాడు. ఎందుకంటే నిన్న సెషన్ మొత్తం కూడా లా అండ్ ఆర్డర్ మీద కదా డిస్కషన్ అయింది అసెంబ్లీలో. అక్కడ అసెంబ్లీలో కూర్చొని ఈయన ఈయన ఎమ్మెల్యేలు కూర్చొని ఆ వైసీపీలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎంత చక్కగా ఈ లా అండ్ ఆర్డర్ ని కంట్రోల్ చేశారో, ఏమేమి నేరాలు ఘోరాలు జరిగాయో లేకపోతే జరగలేదో చెప్పొచ్చు కదా, ప్రభుత్వానికి వివరణ ఇవ్వచ్చు కదా. మా మా ప్రభుత్వ హయాంలో ఇంత చక్కటి పరిపాలన చేసామని చెప్పొచ్చు కదా. ఎందుకు తప్పించుకొని పారిపోతున్నారు అంటే వీళ్ళకి సమాధానం చెప్పడం చేత కాదు, తప్పులు చేస్తున్నారు, ఎక్కడ దొరికిపోతామని చెప్పి ఈరోజు సార్ ఇప్పుడు ఇక్కడ అసెంబ్లీలో లేకపోతే ఇక్కడ రాష్ట్రంలో ఇష్యూ అయితే సెంట్రల్ పారిపోయి అక్కడ ధర్నా చేయడం ఏంటండి?
పారిపోయిన ఎందుకు అనుకోవాలి? దేశం మొత్తం తెలియాలి, దేశం మొత్తం వినబడాలి ఇక్కడ పరిస్థితి.
ఏంటి ఏం సాధించాడు సార్? దేశం మొత్తం ఏం సాధించాడు?
వారి పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని అక్రమంగా, అన్యాయంగా దౌర్జన్యం చేస్తా ఉన్నారు, కొడతా ఉన్నారు, చంపుతా ఉన్నారు. సో వారి పార్టీ కార్యకర్తలకి భద్రత లేదు ఇక్కడ ఈ రాష్ట్రంలో. సో కాబట్టి ఈ ఇష్యూని నేషనల్ వైజ్ ఇష్యూ కనుక చేస్తే అప్పుడైనా సరే ఇక్కడ వారి పార్టీ నాయకులకి, కార్యకర్తలకి భద్రత ఉంటుందనేటువంటి ఉద్దేశంతో వారు ఢిల్లీ పోయి నిరసన చేయను. తప్పే ఉంది, చేయకూడదని ఏమైనా ఉందా?
అవును సార్, చేయొచ్చు, తప్పేం కాదు సార్. బట్ ప్రభుత్వం వచ్చి ఎన్నోళ్ళు అవుతుంది? అప్పుడే పరిపాలన పాడైపోయింది, శ్వేతపత్రాల మీద ప్రభుత్వం దృష్టి పెడుతుంది. ప్రభుత్వానికి బాధ్యత ఉంది, ప్రజలకి శ్వేతపత్రాల ద్వారాగా ప్రభుత్వంలో ఇలా ఇలా జరుగుతుంది పరిపాలన, ఇది మన అప్పులు ఇవి, మన ఆస్తులు ఇవి, ఆ శాఖలో మనం వాడిన డబ్బులు ఇవి, మిగిలిపోయిన డబ్బులు ఇవి, దారి మళ్లించిన డబ్బులు ఇవి అని సూటిగా చూపించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డికి ఆ బాధ్యత లేదు కాబట్టే అతని ప్రభుత్వ హయాంలో ఏ రోజు కూడా శ్వేతపత్రం ఒకటి కూడా రిలీజ్ చేయలేదు. ఎన్నోసార్లు మేము డిమాండ్ చేస్తాం శ్వేతపత్రం రిలీజ్ చేయమని చెప్పి. ఈ రోజు వరుసగా మన ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో ప్రతి ఒక్క విషయంలో ప్రతి ఒక్క అంశం మీద కూడా శ్వేతపత్రం విడుదల చేస్తుంటే ఆయన చేసిన తప్పును ప్రతి ఒక్కదాన్ని కూడా ఎత్తి చూపిస్తుంటే ఇప్పుడు నొప్పి వస్తుందా? ఇప్పుడు ఏదైనా కూడా గతంలో జరిగిన తప్పుల్ని మాట్లాడుకొని దాన్ని ఎలా సరిదిద్దుతున్నాం అనేది ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి, పార్టీలకి ఉంటుంది. అదే ఇప్పుడు Telugu Desam party, Janasena party, Bharatiya Janata party చేస్తుంది ఈరోజు.
శ్వేతపత్రాలతో ప్రజలని మభ్య పెడతా ఉన్నారు, శ్వేతపత్రాల వల్ల అసలు ఉపయోగం ఏంటంటున్నారు?
ఇది సార్, ఒకవేళ శ్వేతపత్రాల్లో తప్పు ఉంది, అసెంబ్లీలో కూర్చుని మాట్లాడయ్యా. ఇప్పుడు అమ్మఒడి కార్య సార్ ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అమ్మఒడి కార్యక్రమం ద్వారాగా ఎలా అయితే స్టూడెంట్ కి మినిమం మినిమం అటెండెన్స్ లేకపోతే అమ్మఒడి ఎలిజిబిలిటీ తీసేశాడో, వీళ్ళకి కూడా అసెంబ్లీలో మినిమం అటెండెన్స్ లేకపోతే వీళ్ళకి జీతాలు కూడా వేయకూడదు ఈ పదకొండు మందికి.
మాట్లాడడానికి సమయం ఇవ్వట్లేదు కదా.
అసలు వీళ్ళ ఎమ్మెల్యే తాలూకా అభ్యర్థిత్వాన్ని కూడా రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. దేనికంటే వీళ్ళు గెలిపించింది? ఈరోజు పులివెందుల ప్రజల కోసం లేకపోతే మిగతా పది మంది గెలిచిన ఎమ్మెల్యే ఆ నియోజకవర్గాల కోసం మాట్లాడాల్సిన బాధ్యత వాళ్ళకి లేదండి? ప్రజల తీర్పుని గౌరవించాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డికి లేదండి? అంటే సీఎం సీట్ ఇస్తేనే అసెంబ్లీలో కూర్చుంటాడు, లేకపోతే బయట తిరుగుతాడా? ఇప్పుడు ఈ రోజు ప్రజల్లోకి రాలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్న రాష్ట్రంలో మాట్లాడాలి, రాష్ట్ర ప్రజల తాలూకా అభిప్రాయం తెలుసుకోవాలి, అప్పుడు నువ్వు ఢిల్లీకి పరిగెట్టాలి. నీకు ఎవడైనా ఇక్కడ మద్దతు ఇచ్చేవాడు ఉన్నాడా? ఈ రోజు ప్రతిపక్ష హోదా కావాలని చెప్పి ఏ ప్రజలైనా నీ తరఫున మాట్లాడేవాడు ఉన్నాడా? ఎందుకు లేరు? ఎందుకంటే మీరు చేసిన తప్పులు అలాంటివి, మీరు చేసిన నేరాలు అలాంటివి, మీరు చేసిన అఘాయిత్యాలు అలాంటివి. పరిపాలన మొత్తం కూడా చెడగొట్టేసి రాష్ట్రాన్ని అప్పుల గూబులోకి దించేసి రాష్ట్రాన్ని రావణ కష్టంగా మార్చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి. అందుకే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల తాలూకా మద్దతు కూడా లేదనే ఈరోజు ఢిల్లీకి పరిగెట్టాడు. ఆ ధర్నా పేరుతో ఇండియా కూటమి ఇండియా కూటమి అంటే రాహుల్ గాంధీతోనో ఎవరితోనో చర్చలు జరుపుకోవడానికి ఈ ధర్నా తప్పితే ఇంకోటి కాదు.
రైట్,
ఈరోజు ఇండియా కూటమిలో మేము భాగస్వామ్యం కాదని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. అంటే ఇంకా జనాల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు ఈరోజు.
కాదు కాదు ఒక విషయం ఒక విషయం బాబు గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇండియా కూటమిలో భాగస్వామి అనుకుంటున్నారు మీరు, లేకపోతే భారతీయ జనతా పార్టీకి తెర వెనక నుండి మద్దతు ఇచ్చేటువంటి పార్టీ అనుకుంటున్నారు?
చెప్పండి,
ఎందుకంటే షర్మిల గారు అనేక సందర్భాలు అన్నారు బీజేపీ తోటి తెర వెనక దోస్తీ చేస్తున్నారని. సో ఆ వ్యాఖ్యలు ఎప్పుడు ఆయన ఖండించలేదు.
ఇప్పుడు వన్ సైడ్ లో ఉండొచ్చు ఉండొచ్చు సార్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి బీజేపీ సపోర్ట్ కోరుకోవడం మేము నువ్వెవడు కోరుకోవడం కానీ అనకూడదు. బీజేపీ ఒకరు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తే మేము అడుగుతాం, కానీ జగన్మోహన్ రెడ్డి బీజేపీ సపోర్ట్ కావాలని కోరుకోవడం మేమైతే తప్ప తప్పు పట్టట్లేదు. ఎందుకంటే ఆయన తప్పులు చేస్తున్నాడు, ఏ రోజైనా జైలుకి వెళ్ళిపోతాడని చెప్పి బీజేపీ మద్దతు కోరుకు ఉండొచ్చు. అలాగే అట్ the same time.